హాయ్ అండి, మళ్ళా మీ జోన్ అయితే వచ్చేసాను. మా అత్తమ్మ చనిపోయి వన్ ఇయర్ అండి. అది December twenty sixth last year చనిపోయారు. ఈ డిసెంబర్కి ట్వంటీ సిక్స్త్కి ఆమె చనిపోయి వన్ ఇయర్ అనమాట. అందుకు ఆమె జ్ఞాపకార్థంగా నేనైతే ఏం చేయాలనుకున్నానంటే మంచిగా వండేసి పేదలకి ఆహారం పంచుదామని అనుకున్నాను. ఎందుకు ఈ విధంగా నేను అనుకున్నాను అంటే, అత్తమ్మ ఎప్పుడు నాకు చెప్తుండేదండి, నేను చనిపోయిన తర్వాత నాకు అందరిని పిలిచి నువ్వెవరికి పెట్టొద్దు, పేదవాళ్లకు నా పేరున ఒక పూట అన్నం పెట్టమ్మా అని చెప్పి అత్తమ్మ నాకు చెప్పిందండి. అందుకు నేనైతే ఈ విధంగా ప్లాన్ చేశాను. ఎందుకంటే మావయ్య కూడా చనిపోయారండి. మావయ్య సంవత్సరకానికి మేము ఎప్పుడు ఏం చేస్తామంటే ఈ విధంగా వండేసి పంచుతామన్నమాట. అప్పుడు అత్తమ్మ నాకు చెప్పిందనమాట, నాకు కూడా ఇలాగే చేయమ్మా అని. అందుకు నేనైతే అత్తమ్మ సంవత్సరకానికి ఈ విధంగా ప్లాన్ చేశానండి. మేము ఒక ఫిఫ్టీన్ కేజెస్ రైసు, ఒక టెన్ కేజెస్ చికెన్ వేసేసి మంచిగా చికెన్ బిర్యానీ అయితే చేద్దామని ప్లాన్ చేశాను. నేను ఈయన మేమిద్దరం వండేద్దాంలే అనుకున్నాం. కానీ నెక్స్ట్ నా ఫ్యామిలీ అంతా మీరిద్దరే ఎందుకు వండుతారు, మేమంతా వస్తామని చెప్పి అందరూ వచ్చి హెల్ప్ చేశారండి. ఏమైతే మా అత్తమ్మ అత్తమ్మే మెయిన్ చెఫ్గా ఉండి వండిందండి. నెక్స్ట్ అత్తమ్మకి మేమంతా హెల్ప్ చేసామన్నమాట. నిజంగా అమ్మున్నప్పుడు నేను అమ్మని అడిగాను అనమాట, అమ్మ అత్తమ్మ సంవత్సరికం వస్తుంది ఎట్లా అమ్మ అంటే, నేను ఇలా చేసేద్దాంలే నాయనా అని చెప్పిందనమాట. తర్వాత ఇంకా అమ్మ లేదు కదా, ఇంకా మేమేమనుకున్నామంటే నేను ఈయన మనిద్దరం చేద్దాంలే జో వండుదాము, వండి పేదవాళ్ళకి పంచేద్దాం అనుకున్నాము. కానీ వాళ్ళంతా మీ ఇద్దరు ఎందుకు వండుతారు, మేమంతా ఉన్నాం కదా పదండి మనందరం చేసుకుందామని చెప్పి అందరూ తలా ఒక చెయ్యేశారండి. అందుకే ఈవెంట్ అయితే ఇంత ఘనంగా సక్సెస్ఫుల్గా నేనైతే చేయగలిగాను. ఈ అమ్మాయి అయితే నా తమ్ముడు భార్య సోఫీ. ఈ అమ్మాయి అయితే ప్రతి ఒక్క విషయంలో నాకు తోడుగా ఉంటుంది ఫ్రెండ్స్. ప్రతి ఒక్క విషయంలో ముందుగా ఉండి నాకైతే హెల్ప్ చేస్తూ ఉంటుంది. నెక్స్ట్ మా అత్తమ్మ, మా అత్తమ్మేనన్నమాట ఈ వంటంతా చేసింది. నిజంగా ఎలా వస్తుందో ఏమో అనుకున్నాం, ఇంత పెద్ద మొత్తంలో వండడం ఇదే ఫస్ట్ టైం. మేమంటే బయట నుంచి ఎవరినన్నా చెఫ్ని పిలిపించి చేపిస్తాము. కాకపోతే ఈసారి ఏంటంటే ఇంట్లోనే మేము వండామన్నమాట. దట్టు మాది అపార్ట్మెంట్ అండి. ఈ అపార్ట్మెంట్లో వండడానికి వస్తువులు ఏమీ ఉండవు కదా, అందుకే కొంచెం ఇబ్బంది పడ్డాం. ఇబ్బంది పడినా కూడా చాలా టేస్టీగా అయితే వచ్చిందండి. మనం ఏదన్నా మంచి మనసుతో ఒక మంచి కార్యాన్ని చేయాలని తలపెట్టినప్పుడు ఖచ్చితంగా దేవుడు కూడా మనకు హెల్ప్ చేసి మన కార్యాన్ని సక్సెస్ఫుల్ చేస్తారనమాట.
ఆ విధంగానే అత్తమ్మ సంవత్సరికం అయితే ఎంత సక్సెస్ అయిందంటే నిజంగా మేము అనుకున్న దానికన్నా చాలా సక్సెస్ఫుల్గా మేము కంప్లీట్ చేయగలిగాము. ఇదంతా కంప్లీట్ చేయగలిగాను అంటే నా ఫ్యామిలీ సపోర్ట్ అయితే నాకు చాలా ఉంది. నిజంగా ఏదన్నా చేయాలి అంటే మనకి ఎవరో ఒకరి సపోర్ట్ ఉండాలి కదండి. అది మెయిన్లీ ఫ్యామిలీ సపోర్ట్ అయితే ఉండాలన్నమాట. అత్తమ్మ బాగా చాలా కేర్ తీసుకొని చాలా ఇంట్రెస్ట్గా చేసింది. నేనైతే ప్రేయర్ చేసుకున్నాను, దేవా మంచిగా రావాలైనా మంచిగా టేస్ట్గా రావాలి, ఎక్కడ కాంప్రమైజ్ అవ్వలేదండి. మంచిగా క్వాలిటీ ఇంగ్రీడియంట్స్ యూస్ చేసి బాగా చాలా టేస్టీగా చేసి మంచిగా పేదలకైతే ఇవ్వాలని నేనైతే డిసైడ్ అయ్యాను. ఎందుకంటే మా అత్తమ్మ అందరినీ ఈక్వల్గా చూస్తుందండి. ఎవరైనా పని వాళ్ళు వచ్చినా కూడా వాళ్ళకి కాఫీ ఇవ్వాలంటే ఇంట్లో వాళ్ళకి ఏ విధంగా పెడుతుందో ఆ విధంగానే పెట్టిస్తుంది అనమాట. కనీసం కొంచెం వాటర్ కూడా కలపకుండా క్వాలిటీ మెయింటైన్ చేస్తుంది. అరే వీళ్ళు పని వాళ్ళులే అన్నట్టు ఆమె బిహేవ్ చేయదనమాట. అందుకు అత్తమ్మ తరపున పెట్టేది కాబట్టి నేను కూడా మా అత్తమ్మ దగ్గర నుంచి అదే నేర్చుకుని చాలా క్వాలిటీగా అయితే చేయించాలని అనుకున్నాను. కాబట్టి ఎక్కడ కాంప్రమైజ్ అవ్వకుండా చాలా టేస్టీగా మంచిగా క్వాలిటీగా చేయించాలని అనుకున్నాము. ఆ విధంగానే బిర్యానీ కూడా అయితే కుదిరిందండి. ఎక్కడ మాడిపోద్దో, టేస్ట్ ఏ విధంగా ఉంటుందో అనుకున్నాను, కానీ బిర్యానీ అయితే ఎక్సలెంట్గా వచ్చిందండి. తిన్న వాళ్ళంతా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు, చాలా మెచ్చుకున్నారు, బాగా చేశారు, మీ టీంతో ఒక హోటల్ పెట్టిస్తానని మా తమ్ముడైతే చెప్పాడండి. వాడైతే హైదరాబాద్లో ఉంటాడు, వాడు తిని రివ్యూ ఇచ్చాడనమాట. అది షార్ట్ కూడా పెట్టాను నేను, ఒకసారి చూడండి. తర్వాత మా తమ్ముడు భార్య మేరీ కూడా వచ్చి ఒక హ్యాండ్ వేసింది. అందరూ అనుకోకుండా అందరం కలిసి మంచిగా ఈ బిర్యానీ వండడాన్ని అయితే సక్సెస్ చేసాం. మేరీ, బాబీ, సోఫీ, టింకు, మా దేవకత్తమ్మ, మా చెల్లి, ప్రతి ఒక్కరు హెల్ప్. ఇదిగోండి ఇప్పుడు గంటి తిప్పుతుంది కదా ఆ అమ్మాయి, మా తమ్ముడు భార్య మేరీ అనమాట. అమ్మాయి కూడా చాలా కేర్గా చాలా ఇంట్రెస్ట్గా చేసిందనమాట. అందుకే బిర్యానీ అంత టేస్ట్గా వచ్చింది. నా వాయిస్ అయితే బాగాలేదు ఫ్రెండ్స్, మంచుకు బాగా గొంతంతా త్రోట్ అంతా ఇన్ఫెక్షన్ వచ్చేసిందండి. నిజంగా ఈ మధ్య ఈ వన్ వీక్ చాలా బిజీగా ఉన్నాను. నా బిజీ షెడ్యూల్ ట్వంటీ థర్డ్ నుంచి స్టార్ట్ అయింది ఫ్రెండ్స్. స్కూల్లో mini Christmas, twenty fourth church anniversary day, next Christmas festival, next అత్తమ్మ సంవత్సరికం. బాగా స్ట్రెయిన్ అయిపోయాను కాబట్టి బాగా త్రోట్ అయితే ఇన్ఫెక్షన్ వచ్చేసిందండి. అయినా కూడా ఈ వీడియో నేను పోస్ట్ చేయాలని చెప్పి నేనైతే వాయిస్ ఓవర్ అయితే ఇస్తూ ఉన్నా. నెక్స్ట్ ఆ సాల్ట్ సరిపోయిందా లేదా అన్నీ చెక్ చేసుకుంటూ చాలా చిన్న చిన్న విషయాన్ని కూడా చాలా జాగ్రత్త కేర్ తీసుకొని చాలా ఇదిగా మేమైతే వండామండి. అదైతే చాలా బాగా టేస్టీగానే కుదిరింది. కాకపోతే అపార్ట్మెంట్లో ఇలాంటివి ప్లాన్ చేయడం అనేది చాలా కష్టం. ఎందుకంటే ఏ వసతులు ఉండవు. నా దగ్గర పెద్ద పెద్ద డేక్షాలు అవేమీ లేవండి. ఇంకన్నీ బయట నుంచి తెప్పించుకొని మేమైతే కుక్ చేసామన్నమాట.
ఇంకా నేనైతే మీకు స్కూల్లో pre Christmas, next church anniversary అవన్నీ పెట్టాను ఫ్రెండ్స్. మళ్ళీ నాకు కాపీ రైట్ పడుతూ ఉంది, అందుకే ఇంకా నేను డిలీట్ చేయాల్సి వచ్చింది. అవన్నీ మీకు చూపిద్దాం అనుకున్నాను. అత్తమ్మ అయితే మసాలా వేస్తుంది. నేనైతే ఇది హోమ్ మేడ్ మసాలా, ఇంట్లోనే నేను అన్నీ ప్రిపేర్ చేశానండి. ఆ రోజు ఈవినింగ్ మొత్తం మసాలా అంతా నేనే ప్రిపేర్ చేశాను, మొత్తం హోమ్ మేడ్. అందుకే అదంత టేస్టీగా కుదిరిందనమాట. నేనైతే ట్వంటీ సిక్స్ కేజెస్కి వన్ కేజీ జింజర్ తీసుకున్నాను, వన్ కేజీ గార్లిక్ తీసుకున్నాను. అందుకే లెస్ స్పైసెస్ తోటి చాలా టేస్టీగా అయితే బిర్యానీ వచ్చిందనమాట. ఇంకేంటండి, ఇంకేం సంగతులు? అందరు బాగున్నారని నేను అనుకుంటున్నాను. మంచిగా క్రిస్మస్ సెలబ్రేట్ చేసుకున్నారు అనుకుంటున్నాను. ఇంకొక టూ త్రీ డేస్లో మనకి న్యూ ఇయర్ అయితే వస్తుంది కదా, చూడాలి friends two thousand twenty six ఏ విధంగా ఉంటుందో. నాకైతే ట్వంటీ ఫైవ్ చాలా సాడ్ మెమరీయే మిగిల్చింది. ఆ అమ్మని తీసుకెళ్ళిపోయింది, నా దగ్గర నుంచి అత్తమ్మని తీసుకెళ్ళిపోయింది. చూడాలి ఈ ట్వంటీ సిక్స్త్ ఏ విధంగా ఉంటుందో. నేనైతే బాగుంటుంది, నా నాకున్న బాధ అంతా పోయి నేను హ్యాపీగానే స్పెండ్ చేయగలను అని నేను అనుకుంటున్నాను. చూడాలైతే ఈ ట్వంటీ సిక్స్త్ నాకు ఏ విధంగా కలిసి వస్తుందో చూద్దాం. మనందరం బాగా ప్రేయర్ చేసుకుందాం. ఉన్న ఈ టూ డేస్ బాగా మంచిగా మన మనం చేసిన ఏదన్నా పాపాలు ఉంటే క్షే ఒప్పేసుకొని మంచి నిర్ణయాలు తీసుకుందాం. మనలో ఉన్న బ్యాడ్ క్వాలిటీస్ అన్నీ వదిలేసి మంచిగా మంచిగా ఒక గుడ్ హోప్ తోటి ఈ ట్వంటీ సిక్స్కి welcome చెప్దాం. నేనైతే అదే అనుకుంటున్నానండి. ఇంకా మంచిగా బ్రతకాలి, నాలో ఉన్న ఏదన్నా చిన్న చిన్న పాప దోషాలు ఉంటే తీసేసి మంచిగా మంచి హ్యూమన్ బీయింగ్గా బ్రతకాలని నేనైతే అనుకుంటున్నాను. చూడండి ఇప్పుడు ఇంకా దీంట్లోకి బాగా చికెన్ టెన్ కేజీస్ చికెన్ తీసుకున్నానండి. దాన్ని ముందే మ్యారినేట్ చేసి పెట్టేసుకున్నాము. ఇప్పుడు ఆ చికెన్ అయితే ఈ మసాలాలో వేసేసి బాగా బాగా మంచిగా ఫ్రై అయితే చేసాం. కర్డ్ యాడ్ చేసాం, అన్నీ యాడ్ చేసాం ఫ్రెండ్స్. అందుకే చూసాడు కదా బిర్యానీ కలర్ అయితే ఎంత ఎమ్మీ లుక్తో ఉందో. తర్వాత ఇంకా వాటర్ పోసేసి నెక్స్ట్ రైస్ కూడా వేసేసాం అనమాట. నేను ఇదైతే అంతా మీకు చూపించలేకపోతున్నాను, ఎందుకంటే వీడియో లాంగ్ అయిపోతుంది. అందుకే వాటర్ పోసేసి అండ్ బియ్యం వేసేసి మక్క, మా రోజు మన అక్క మక్క కూడా వచ్చిందండి. ఎవరు మిస్ అవ్వలేదండి. నేనైతే అంత ఇంట్రెస్ట్గా ఎవరికి చెప్పకపోయినా వాళ్ళు నిజంగా అమ్మ లేదే, వాళ్ళ అమ్మ చనిపోయింది, ఒంటరిగా ఏం చేసుకుంటుంది అని చెప్పి ఫ్యామిలీ స్ట్రెంగ్త్ నాకు చూపించారండి. ఫ్యామిలీ ఉంది, అన్న ఆహ్, మే నీకు మేమున్నాము అన్నది వాళ్ళు ప్రూవ్ చేస్తారు.
మళ్ళీ మళ్ళీ వేస్తా.
నేనైతే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. మా అక్క, బావ, మా తమ్ముడోళ్ళు ముగ్గురున్నారండి నా దగ్గర. ఎప్పుడు నా నా తమ్ముడు హైదరాబాద్‌లో ఉంటాడు. కానీ పండుగ రోజుల్లో మన నా దగ్గరకొచ్చాడు. నా తమ్ముడున్నాడు. ఇంకా నా ముగ్గురు తమ్ముళ్ళున్నారు. మా అక్కుంది, మా చెల్లుంది, మా అత్తమ్మ, మావయ్య, మా మేనమామలు, ఆ తర్వాత అత్తమ్మ చెల్లెళ్ళు, అక్క అందరూ, మా పెద్దమ్మ, నాన్న, ఆహ్, నాకు నా బిడ్డలు అందరూ నా చుట్టూ ఉండి ఈ ఒక ఈవెంట్‌ని, ఈ సంవత్సరికాన్ని చాలా సక్సెస్‌ఫుల్ చేశారు. నేనైతే అనుకున్నాను నేనొక్కదాన్నే ఏం విధంగా చేయగలను?
ఏసయ్యా బాగా టేస్ట్ కానీ నాయన నా కిరణ్ నాయన సాటిస్ఫై చేయి.
కానీ అందరిని పిలిస్తే వాళ్ళందరికీ చేసి పెట్టే ఓపిక నాకు లేదే. నిజం ఫ్రెండ్స్, అమ్మ చనిపోయిన తర్వాత నేను చాలా వీక్ అయిపోయాను. నాకసల ఏంటో ఎనర్జీ కూడా లేకుండా ఉందన్నమాట. చిన్న పని చేస్తేనే అలసిపోతున్నా. డిప్రెషన్ వల్ల ఏమో నాకు తెలీదు గానీ, చాలా అలసిపోతున్నా. వీళ్ళందరికీ నేనెక్కడ చేసి పెట్టగలను? ఈ కార్యక్రమాన్ని నేను ఏ విధంగా పూర్తి చేయగలను అని నేను అనుకున్నప్పుడు, నేను పిలవకుండానే, నేను స్ట్రెస్ చేయకుండానే అందరూ నా కోసం వచ్చి నిలబడ్డారండి. అదైతే నా మంచితనం అని నేను అనుకోను. మా అమ్మ మంచితనమేనండి. నిజంగా ఎవ్వరికి ఏ కష్టం వచ్చినా, ఎవరికి ఏ హెల్ప్ కావాలన్నా ముందెళ్ళిపోయి నిలబడుతుంది అమ్మ. తర్వాత నాన్న కూడా, అమ్మ, నాన్న వాళ్ళిద్దరి మంచితనం వల్లనే ఈరోజు నా కోసం ఇంతమందొచ్చి నిలబడ్డారని నేనైతే చెప్ప చెప్పగలుగుతున్నాననమాట. అందుకే నోరు మంచిదైతే ఊరు మంచిదవుతుందంటారు కదా ఫ్రెండ్స్. మనం మంచిగా ఉంటే మనకన్నీ కూడా మన మన వెనక పది మంది మన కోసం నిలబడతారు. కాబట్టి మనము మంచిగా ఉండడం నేర్చుకోవాలన్నమాట.
ఉం?
ఓకేనా అండి?
చేత్తో పట్టుకుని కోరుకుని చేసిన లోపల
చూడండి మంచిగా మన బిర్యానీ కలర్ అయితే ఎంత బాగా యమ్మీ లుక్‌తో ఉందో.
వాటర్.
ఆయిల్ కూడా లెస్ ఆయిలే వేసాం. మా అత్తమ్మ అసల లెస్ స్పైసెస్ వాడుతుందనమాట. సాల్టు, ఆహ్, కారము, నూనె అవన్నీ కూడా ఎక్కువ వేయదు. చాలా లెస్సే వాడుతుంది. Healthy health conscious. మా అత్తమ్మ ఏఎన్ఎంగా వర్క్ చేస్తుందనమాట. నెక్స్ట్ మా మేరీ కూడా, అమ్మాయి కూడా చాలా హెల్త్ కాన్షియస్.
వాటరు
అస్సలు లెస్ స్పైసెస్ తోటి చాలా యమ్మీ యమ్మీ టేస్టీతో ఈ బిర్యానీ అయితే రెడీ అయిపోయిందనమాట.
వస్తున్నారు. ఏ ఏమవుతుంది?
మంచిగా చూడండి బిర్యానీ అయితే బాగా ఉడుకుతుంది.
అవును.
నిజంగా మా అత్తమ్మ కోరికైతే తీరిందండి.
నానమ్మ కదా, నానమ్మకి అమ్మ తెలీదా?
దాదాపు వంద మందికైతే ఆహ్, నేను ఆహ్, ఈ భోజనాన్ని పంచగలిగాననమాట.
ఇవాళ లేట్ ఏమైంది?
నిజంగా అందరూ ఓల్డ్ ఏజ్ పీపులే వచ్చారు ఫ్రెండ్స్.
నాకు పదం.
నాకైతే ఎంత బాధేసిందంటే వాళ్ళని చూస్తే. చూడండి మంచిగా బిర్యానీ అయితే వాటర్‌ని ఎవాపరేట్ అయిపోయి మంచిగా ఉడికిపోయిందనమాట. బాగా. కానీ బిర్యానీ లాస్ట్‌లో ఈ స్టేజ్‌లోనే మనం చాలా జాగ్రత్తగా ఉండాలండి. అడుగంటుకోకుండా మిక్సింగ్‌లో చాలా జాగ్రత్తగా ఉండాలి. ఒక్కసారిగా అడుగంటుకుంటే మనకసల ఆ మాడు స్మెల్ అనేది, ఆ స్మోకీ ఫ్లేవర్ అనేది అస్సలు బావుండదు. మనం తినలేం. నేనైతే ఎక్కడ అడుగంటుకుంటుందో అనుకున్నాను గానీ, అస్సలు కొంచెం కూడా మాడలేదండి. ఫ్లేవర్ కూడా అదిరిపోయింది. ఈయన మా మామయ్య మేము బిర్యానీ గిన్నె పెట్టినప్పటి నుంచి ఫ్రెండ్స్ మమ్మల్ని ఆయన గమనిస్తూనే ఉన్నాడు. ఇవేసారా అవేసారా. ఇప్పుడు చూడండి, ఆయన కొంచెం పెరాలసిస్ స్ట్రోక్ వచ్చింది. ఎంత ఓపిగ్గా నడిచొచ్చి మరీ ఆ డేక్ష దగ్గరకు వచ్చి తొంగి చూసిపోతున్నాడు ఆయన. నిజంగా ఆయనైతే నేను మెప్పించాలనుకున్నాను. చాలా సాటిస్ఫై అయ్యాడు తినిన తర్వాత, బాగుంది టేస్ట్ అని చెప్పి. ఇంకా చివరగా అయితే మేము ఈ బిర్యానీని కొంచెం కొత్తిమీర వేసి గార్నిష్ అయితే చేసేసామండి. చాలా ఎమ్మి ఎమ్మి లుక్తో చాలా బాగుంది కదా. నిజంగా ఈ రైస్ మేము డిస్ట్రిబ్యూట్ చేస్తూ ఉంటే అందరు కూడా అండి చాలా దాదాపు ఫిఫ్టీ ఇయర్స్ పైబడిన వాళ్ళే.
మీ మామ పడదులే కానీ నమ్మ
నాకైతే నిజంగా ఎంత బాధేసిందో వాళ్ళని చూస్తే. మనమైతే ఎంత ఫుడ్ వేస్ట్ చేస్తున్నాం ఫ్రెండ్స్ ఇంట్లో. మన పిల్లలకైతే అస్సలు తిండి అంటే లెక్కలేదు. ఎంత ఫుడ్ వేస్ట్ చేస్తున్నాం. కానీ వాళ్ళు ఆ పిడికెడు మెతుకుల కోసం వెహికల్ ఆగంగానే అందరూ చుట్టుముట్టారండి. అందరూ వచ్చి అట్లా చేతులు చాపుతుంటే నాకైతే గుండె హృదయం కరిగిపోయిందండి నిజంగా. అన్నం కోసం ఇంతమంది ఎదురు చూస్తున్నారా, ఇటువంటి అన్నాన్ని మనం ఎంత వేస్ట్ చేస్తున్నాం అని చెప్పి. చూడండి, ఈయన నాన్న, మా నాన్నగారు వైట్ షర్టు, ఈయనొచ్చి మా బావగారు, మా అక్క భర్త అండి. నాన్న బిర్యానీ తినరనమాట, ఎక్కువ వైట్ రైస్ తింటారు. కానీ ఈరోజు కొంచెం టేస్ట్ చూశారు. అదిగోండి మంచిగా రైతా కూడా చేశాను. చికెన్ బిర్యానీ. మా అత్తమ్మ, మా అత్తమ్మ వాళ్ళ అక్క అనమాట, మా వరత్తమ్మ సోఫీ అన్నాను కదా, మా పెద్దమ్మ, మా అక్క, మా అత్తమ్మ, మా మేనమామ భార్య, మా అత్తమ్మ, మా పెదనాన్న, ఈయనొచ్చి మా మేనమామ అనమాట. నెక్స్ట్ వీడు మా పెద్ద తమ్ముడు ప్రవీణ్, వీడు మా తమ్ముడు అండి.
ఏంట్రా
ఎంత మంచిగా రివ్యూ ఇచ్చాడంటే బిర్యానీ సూపర్గా ఉంది, మనం హైదరాబాద్లో కానీ బెంగళూరులో కానీ ఈ ప్లేటు టూ ఫిఫ్టీ అమ్ముతుంది, ఈ టీం అంతటితో మంచిగా హోటల్ పెట్టిద్దామని చెప్పి రివ్యూ అయితే మా తమ్ముడు ఇచ్చేసాడండి.
అనదర్ లెవెల్. ఇదే బిర్యానీ నెల్లూరులో కానీ హైదరాబాద్లో కానీ ప్లేట్ రెండు వందల యాభై మూడు వందల యాభైకి అమ్మచ్చు. Another level, another level. వాళ్ళందరిని పెట్టి ఒక హోటల్ పెట్టచ్చు.
వీడొచ్చి హైదరాబాద్లో ఉంటాడండి, సాఫ్ట్వేర్. మా తమ్ముడు, మా తమ్ముడు భార్య ఇద్దరు సాఫ్ట్వేర్స్. ఇదిగోండి ఈ అమ్మాయి మా తమ్ముడు భార్య, మా మేరమ్మ.
అన్నం చేస్తున్నా అత్త.
మా అమ్మ పేరు మేరే, మా కోడల పేరు కూడా మేరే. సేమ్ టు సేమ్ ఇద్దరు ఒకేలాగుంటారు. మా చెల్లండి చూడండి బిర్యానీ సూపర్గా ఉందని చెప్తుంది. నెక్స్ట్ వీళ్ళంతా ఇంకా మా బంధువులు ఫ్రెండ్స్. మా మామయ్య, ఈయనకే కొంచెం హెల్త్ బాగాలేదు, మా మామయ్య అనమాట. ఆ బిర్యానీ గిన్నె పెట్టినప్పటి నుంచి అక్కడ నుంచి చూస్తానే ఉన్నాడు. ఈయన్ని సాటిస్ఫై చేయడం చాలా కష్టం అండి. మా హస్బెండ్, తర్వాత మా ప్రియ, ఈ అమ్మాయి నా ఫ్రెండ్ సోఫీ, నెక్స్ట్ అందరికి ఆ విధంగా ముందు ఇంట్లో తినేసేసి నెక్స్ట్ ఇంకా మేము ప్యాకింగ్కి అయితే కూర్చున్నాం అనమాట. ఈ అబ్బాయి మా మరిదండి, మా హస్బెండ్ వాళ్ళ తమ్ముడు. మరిదని చెప్పుకోవడం కన్నా నా ఫ్రెండ్ చిన్నప్పటి నుంచి నాకు చాలా, మా ఆయన కన్నా ఫస్ట్ ఈ అబ్బాయి నాకు ఫ్రెండ్ అండి. తర్వాత నేను ఆహ్, వీళ్ళ బ్రదర్‌ని మ్యారేజ్ చేసుకోవాల్సి చేసుకున్నాను. చూడండి, మంచిగా టీమ్ అంతా చేరి ఈ సిల్వర్ కవర్స్ తీసుకొని అంతా కూడా ఫుడ్ అంతా ప్యాక్ చేసామండి. ఒక banana, water bottle, chicken biryani, gongura, raita అట్లా కవర్‌లో వేసి ఇచ్చేసామనమాట. అట్లా దాదాపు ఒక హండ్రెడ్ మెంబర్స్ ఆకలైతే నేను తీర్చగలిగాను అత్తమ్మ పేరు మీద. నాకైతే చాలా హ్యాపీ అనిపించిందండి. మామూలుగా అయితే ఇట్లా సంవత్సరికాలకి ప్రేయర్ మీటింగ్స్ పెట్టుకొని మన వాళ్ళందరినీ పిలుచుకొని ఫుడ్ పెడతాం కదా. నాకు అనిపించింది, ఉన్న వాళ్ళకి కడుపు నిండిన వాళ్ళకి ఫుడ్ పెడితే ఏముంది, అదే లేని వాళ్ళకి ఒక్క పూట కడుపు నింపగలిగితే వాళ్ళు ఎంత సాటిస్ఫై అవుతారు. ఆ సంతోషాన్ని నేనైతే చూశానండి. అంటే ఒక పూట పెడితే వ- సరిపోతుందా అనుకుంటే ఆ చిన్న సహాయం, నేను చేయగలిగిన సహాయం అయితే నేను ఒక పూట చేయగలిగాను ఫ్రెండ్స్. అట్లా మనందరం అనుకుంటే వాళ్ళకి కొంచెం మనం ఆకలి తీర్చిన వాళ్ళం అవుతాం కదండి. అది కాకుండా మన కాన్సెప్ట్ ఏంటంటే ఉన్న వాళ్ళనే పిలుచుకొని పెడుతూ ఉంటాం ఏ ఈవెంట్ అయినా.
ఓకేనండి, మేమైతే బయలుదేరుతున్నాము. అంతా ప్యాక్ చేసేసుకొని ఇప్పుడు ఇంకా డిస్ట్రిబ్యూషన్కి వెళ్తున్నాము.
నాకెందుకు ఆ కాన్సెప్ట్ నచ్చదు. ఇదిగోండి, మేమైతే ఇంకా ఆ, అవన్నీ తీసుకొని వెహికల్ అయితే స్టార్ట్ అయ్యాం ఫ్రెండ్స్.
మా చెల్లి, మా ప్రియ, మా సోఫీ, ఈయన, నేను అందరికైతే ఇచ్చేస్తాం ఫ్రెండ్స్. ఈరోజు నాకు చాలా హ్యాపీగా ఉంది.
అట్లా వెళ్తూ ఉన్నాం అనమాట. వెళ్ళి వెళ్ళి మేమంతా వెతుక్కుంటూ చాలామందికి ఇచ్చాము.
అత్తమ్మ కోరుకునింది నేనైతే చేయగలిగాను. ఓకేనా అండి, బయలుదేరామండి.
తర్వాత ఇంకా దర్గాకి వెళ్ళామండి.
హాయ్ అండి.
దర్గాలో అయితే వెహికల్ ఆపంగానే అండి అందరూ ఓల్డ్ పీపులే అస్సలు వచ్చేసారనమాట.
మేమంటే దర్గా. ఇప్పుడైతే మేము నెల్లూరు దర్గాకు వచ్చేసాం.
అందరికీ సఫిషియెంట్గా మేమైతే డిస్ట్రిబ్యూట్ చేసామండి.
ఓకేనా, ఆ విధంగా పంచుకుంటా వస్తున్నామండి.
ఇదైతే నెల్లూరు దర్గా. ఎంత ప్లజెంట్గా ఉన్నిందో ఫ్రెండ్స్ అక్కడికి వెళ్తే. అక్కడ వాటరు అంతా, ఎప్పుడైనా నాకు మనసు బాగాలేకపోతే వెళ్ళి అక్కడ కూర్చుంటాను.
చూడండి, చాలా మంది నీడీ పీపుల్.
ఆ వాటర్ని చూస్తూ ఆ విధంగా కూర్చుంటే కొంచెం మైండ్ రిఫ్రెష్మెంట్ అవుతుంది. చూడండి, అందరూ చాలా ఓల్డ్ ఏజ్ పీపులేనండి. నాకైతే చాలా బాధేసింది వీళ్ళని చూస్తే. నిజంగా ఎంత ఆశగా తీసుకున్నారు. అదే ఉన్నోళ్ళకి మనం పిలిచి పెడితే వాళ్ళకి ఏమన్నా లెక్క ఉంటుంది, ఎందుకంటే వాళ్ళ ఇళ్ళల్లో వండుకొని తింటారు. వీళ్ళకైతే అదే ఒక అమృతంలాగా తీసుకుంటున్నారు. ఒక్కొక్కళ్ళు తీసుకొని ఎంత హ్యాపీగా ఫీల్ అయ్యారంటే నాకు చాలా హ్యాపీ వేసిందండి వీళ్ళందరికీ ఈ విధంగా డిస్ట్రిబ్యూట్ చేయడం.
Water bottle,
నేనైతే ఇది ఎప్పుడు స్టార్ట్ చేశానంటే మా అబ్బాయి బర్త్డే రోజు ఫుడ్ బాగా మిగిలిపోయిందండి. నాకు అది వేస్ట్ చేయడం ఇష్టం లేదన్నమాట.
water bottle Priya.
అప్పుడు అనుకున్నాను కవర్స్ తీసుకొని చకచక కవర్స్లో వేసేసి, అప్పుడు లెవెన్ టైము, లెవెన్ ఇప్పుడైతే టెన్ థర్టీ కల్లా పోలీసులు వచ్చి క్లోజ్ చేస్తున్నారు, కానీ అప్పుడు లెవెన్ టైము. ఇప్పుడు ఎవరు తీసుకుంటారు అంటే వెళ్ళిపోయాం సిటీలోకి వెళ్ళిపోతే. నిజంగా ఫ్రెండ్స్ మీరు నమ్ముతారో నమ్మరు, ఆహార ఆ ఫుడ్ ఇస్తే ఎంతమంది తీసుకున్నారంటే ఆ కాగితాలు ఏరుకునే వాళ్ళు అందరూ, ఆ రోడ్ సైడ్ పడుకొని ప్లాట్ఫామ్ మీద ఉండేవాళ్ళు అందరూ తీసుకున్నారండి.
Priya దిగు దిగు సిరి,
నేనైతే ఆశ్చర్యపోయాను, ఈ టైంలో కూడా తీసుకుంటారా అని చెప్పి. అదే నేను వెళ్ళకపోయింటే ఆ ఫుడ్ అంతా పడేసేదాన్ని కదా. ఇంక అప్పటి నుంచి ఏదన్నా రైస్ మిగిలిందనుకోండి, ఇంక నేను అలా సిటీలోకి వెళ్ళిపోయి ఇచ్చేస్తూ ఉంటానన్నమాట.
దిగు సిరి,
మా మామగారు ఏప్రిల్ సిక్స్త్ చనిపోయారు.
దిగు ప్రియా.
చనిపోయి కూడా ఇప్పటికి ఫోర్ ఇయర్స్ అయింది. ఆయన సంవత్సరికం కూడా ఈ విధంగానే నేను చేస్తూ ఉంటా.
సన్నీ అడి
చనిపోయిన రోజు ఈ విధంగానే నేనైతే ప్లాన్ చేసి అందరికీ ప్యాక్ చేసి ఇస్తూ ఉంటానన్నమాట. నాకు అప్పుడు చాలా సాటిస్ఫాక్షన్ అనిపించింది. ఇంకా నేను దీన్ని ఈ విధంగా అయితే కంటిన్యూ చేస్తూ వస్తున్నానండి. I hope మీరు కూడా చేస్తూ ఉంటారు నాకు తెలిసి. మీరు కూడా కంటిన్యూ చేయండి. మనం కంటిన్యూ చేద్దామండి. ఎందుకంటే కొందరు కడుపులనైనా మనం నింపొచ్చు కదా ఫ్రెండ్స్. ఇదేమో పెద్ద గొప్ప పనేం కాదు, మన చేతనైనా సహాయం అంతే. ఈ అమ్మాయి మా చెల్లి. అంటే కొందరు ఎటు ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క డైరెక్షన్లో వెళ్ళిపోయి అందరికైతే ఫుడ్ని పంచేసాము. ఇక్కడ చూడండి, మా అమ్మాయి డాగ్స్కి అంతా వేస్తుంది. మా అత్తమ్మకి పెట్ లవర్ అనమాట ఆమె. మళ్ళీ స్ట్రీట్ డాగ్స్నే ఆమె రోజు అసలు ఒక కేజీ రైస్ వండేసి ఆ వీధి కుక్కలకి వేస్తుంది అనమాట మా అత్తమ్మ. మా అత్తమ్మ చెప్పింది, జో కుక్కలకు కూడా వేయాలని చెప్పింది. అందుకే నేను బాగా కవర్లో ఫుడ్ తీసుకొని వచ్చి ఈ విధంగా స్ట్రీట్ డాగ్స్కి కూడా వేసేసాను అనమాట. మా అత్తమ్మ నాకేం చెప్పిందో అవన్నీ నేను నిన్న ఆ ట్వంటీ సిక్స్త్ అయితే అన్నీ కంప్లీట్ చేశానండి. నాకైతే ఎంత సాటిస్ఫాక్షన్ అనిపించిందంటే అంత సాటిస్ఫాక్షన్ అనిపించింది. నిజంగా చాలా అలసిపోయాను ఫ్రెండ్స్. ఇవి ఇవన్నీ అంటే ఎట్ ఏ టైం స్కూల్లో వర్క్, నెక్స్ట్ చర్చ్, నెక్స్ట్ ఇంట్లో ఫెస్టివల్, ఇంట్లో పండగ పనులు, నెక్స్ట్ మళ్ళీ అత్తమ్మ సంవత్సరికము వెంట వెంటనే రావడం బట్టి చాలా అలసిపోయానండి.
అమ్మా అమ్మా
ఇదైతే గవర్నమెంట్ హాస్పిటల్ ఫ్రెండ్ ఫ్రెండ్స్. అత్తమ్మ చివరిగా శ్వాస వదిలింది ఇక్కడేనమాట. నాకెందుకు అక్కడికి వెళ్ళి కూడా ఇవ్వాలనిపించింది. చూడండి, అత్తమ్మ ఏజ్ అండి, మా అత్తమ్మ కూడా ఇలాగే ఉంటుంది.
ఇంకోటి కావాలా?
ఆమె వచ్చి తీసుకుంటా ఉంది. ఆ విధంగా గవర్నమెంట్ హాస్పిటల్లో ఉన్న వాళ్ళకు కూడా చాలా మందికి ఇచ్చాం.
తీసుకో తీసుకో.
నిజంగా అత్తమ్మ ప్రాణం అక్కడే పోయిందండి.
మా అమ్మ ఇదే హాస్పిటల్ లాస్ట్
మా అత్తమ్మ ఈడే చనిపోయింది.
అక్కడ అత్తమ్మ పేరు
ఈ రోజు మా అత్తమ్మ
లాస్ట్ లో.
మీద నేనైతే ఫుడ్ ఇచ్చాను.
చనిపోయిన రోజు, అందుకే అందరికి గుర్తుగా ఇస్తున్నాం.
నాకైతే చాలా హ్యాపీ అనిపించిందండి. నిజంగా ఈరోజైతే నేను చాలా హ్యాపీగా ఉన్నాను. ఈ విధంగా అత్తమ్మ సంవత్సరికాన్ని మంచిగా నేనైతే సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేయగలిగాను. ప్రతి సంవత్సరం ఇంకా నేను ఈ విధంగానే అత్తమ్మ పేరు మీద ఫుడ్ అయితే డొనేట్ చేద్దాం అనుకుంటున్నాను. నాకేదో ఉండి కాదండి, నాకు ఉన్న దాంట్లో కొద్దో గొప్ప. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్ అండి.